అన్నము శుక్లంబగు రసమున్నతిగా రక్తమగును నొకచో రెండున్ పన్నుగ గలసిన మేనని ఎన్నబడున్ ఎరుకగలిగి ఇదే మాయ సుమ్మి. మూలము లేనిదిదే నీవు నమ్మి ఉన్నావు పరిపూర్ణమున్నది గని లేని తెన్నాడు లేదని ఎరిగితే చాలు గుర్తిదే మాయ సుమ్మి. మూలము లేనిదిదే నీవు నమ్మి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. శ్రీమద్భాగవత కృష్ణప్రభుదేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో పరిపూర్ణ బోధయందు మనం ఈరోజు 18వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఈ జనన మరణములు అనబడేటువంటి తిప్పలు ఎన్నడూ ఎరుగునటువంటిది బయలని, ఎరుక అనబడేటువంటిది తనకు తానుగా కానవచ్చి బయలు ఉండ చూసిన తరువాత అది ఎరిగేందుకు ఎరుక లేదని, ఇది సద్గురు దయతో సద్గురు బోధ చొప్పున ఎప్పుడూ ఉన్న బయలును ఎరిగినట్లయితే ఇక ఎరుక ముచ్చట ఏనాడు లేనిదని, అది కానరానిదని తెలియజేసి అసలు మూలం లేకనే ఇది ఎలా ఏతిస్తున్నది అనేటువంటి విషయాన్ని ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. నాయనా శిష్య, అన్నము శుక్లం బగు రసమున్నతిగా రక్తమగును నొకచో రెండున్ పన్నుగా గలసిన మేనని ఎన్నబడున్ ఎరుకగల్గి ఇదే మాయా సుమి, మూలము లేనిదిదే నీవు నమ్మి. శిష్య, ఈ మూలము లేనటువంటి దానిని నీవు నమ్మి ఉన్నావు నాయన. ఇది మాయ శిష్య. ఇది మాయ అనగా లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటి దానిని మాయ అంటాం. అలాంటి మాయ అది. ఇది ఈ మాయ అనేది ఎలా వస్తున్నది? ఇది ఈ మాయ అనబడేటువంటి ముసుగుతోనే వస్తున్నది. ఇది ఎలా అంటే నాయన, మనం భుజించేటువంటి ఆహారం ఏదైతే ఉన్నదో ఆ ఆహారం పురుషుడు భుజించేటువంటి ఆహారం ఏమవుతున్నది? శుక్లమవుతున్నది. అంటే వీర్యముగా మార్పు చెందుతూ ఉన్నది. ఏ విధముగా ఈ ఆకాశ వాయు అగ్ని జల పృథ్వీ అనబడేటువంటి పంచభూతములు ఏవైతే ఉన్నావో ఈ పృథ్వీభూతం నుంచి ఏర్పడినటువంటి ఓషధులు ఏవైతే ఉన్నవో వాటిని ఆహారముగా స్వీకరించిన పిమ్మట అది పురుషునిలో వీర్య ఉత్పత్తికి కారణమవుతున్నది. అంటే అది ఎక్కడ ఉన్నది? రక్తంలోనే మిళితమై ఉన్నది. అది ఈ జీర్ణక్రియ విధానంలో తిన్నటువంటి ఆహారం ఏమవుతూ ఉన్నది? ఈ శరీరమునకు కావలసినటువంటి సమస్తమైనటువంటి పోషణను అందిస్తూ ఉన్నది ఈ మాంసమయమైనటువంటి దేహమునకు. అదే విధముగా రసము ఏమవుతున్నది? ఉన్నతిగా రక్తముకు. రసము మార్పులు చెంది అదేమవుతున్నది? రక్తమవుతూ ఉన్నది. అయితే ఈ రక్తము అనబడేటువంటిది స్త్రీలో ఇదే శోణితముగా ఉన్నది. ఆ రక్తమే అది నెలసరి విడుదలవుతూనే ఉన్నది. అయితే ఒకచో రెండు పన్నుగా కలిసిన స్త్రీ పురుష సంగమంలో ఈ రెండు కూడా ఏకీకృతం చెందుతాయి. ఈ శుక్ల శోణితములు అనబడేటువంటిది. ఈ శుక్లం ఎప్పుడైతే గర్భాశయంలోనికి ప్రవేశించినదో అక్కడ ఉండబడేటువంటి శోణితంతో ఇది కలుస్తుంది. కలిసిన పిమ్మట అక్కడ పిండోత్పత్తి జరుగుతుంది. అయితే ఆ విధముగా కలిసిన దానిని మేనని ఎన్నబడున్. అలా ఈ శరీరము అనేది శరీరము ద్వారానే శరీరం ఏర్పడుతున్నది. దీనికి వేరే మూలం లేదు శిష్య. అయితే మేనని ఎన్నబడును. ఎప్పుడు ఎన్నబడుతుంది మేనని? ఎరుక కలిగి నేననేటువంటి జీవుడు ఏదైతే ఉన్నదో అక్కడ ఈ జీవుడే ఎరుక. ఎరుక కలిగినప్పుడే అది ఆ గర్భాలయంలో అభివృద్ధి చెంది అన్ని అవయవములతో కలిపి మరలా వెలుపలికి వస్తున్నది. ఇదే మాయ సుమ్మి, ఇది నాయన మాయ. దీనికి మూలం ఉన్నదా? లేదు. మూలము లేనిది ఇదే. అయితే నీవు నమ్మి యున్నావు పరిపూర్ణమున్నది గని లేనిదెన్నడూ లేదని ఎరిగితే చాలు.
గుర్తదే మాయ సుమ్మి. దీనిని ఈ మూలము లేనిది ఇదే, కానీ నీవు నమ్మి ఉన్నావు శిష్య. అయితే ఉన్న పరిపూర్ణమును గని గురుదయతో లేనిది ఎన్నడూ లేదని ఈ లేఖనే అరుదించినటువంటి గుర్తు అనబడేటువంటి ఈ ఎరుక ఏదైతే ఉన్నదో అది లేదని ఎరిగినట్లయితే ఇక ఉన్నది పరిపూర్ణమే శిష్య. చాలు నాయన, గుర్తు అదే. ఏది గుర్తు? ఆ ఎరుక ఏదైతే ఈ అన్నపు సూక్ష్మాంశమైనటువంటి శుక్లం ఏదైతే ఉన్నదో, అన్నమే కదా నాయన శుక్లం, అలానే రసమే కదా రక్తమైంది, ఆ రక్తము ద్వారానే కదా శోణితము తయారైంది. ఈ రెండు ఏనాడు కలుస్తున్నావో అయితే ఎలా? ఈ దేహము అనబడేటువంటిదే కాదు శిష్య, దానిలో జీవుడు కలిగినప్పుడే మాత్రమే ఇది మూలము లేని గుర్తిరిగే శరీరం ఇది మాయవుతున్నది. దానికి మూలం లేనిది ఇది. అయితే దీన్ని నమ్మి ఉన్నావు. నీవు చేయవలసినది ఏది ఇప్పుడు? గురుదయతో పరిపూర్ణము ఉండ చూసి లేనిది ఎన్నడూ లేదని ఎరిగితే చాలు నాయన. అంటే అన్నము శుక్లమవుతున్నది, రసము రక్తమవుతున్నది, ఈ రెండు కూడా కలుస్తున్నాయి. అయితే పన్నుగా ఎరుక కలిగి ఉన్నతిగా నేనని ఎన్నబడును. ఎరుక కలిగినప్పుడు మాత్రమే ఇది నేను అని అంటుంది. అయితే ఇది మూలము లేనటువంటిది, ఇది మాయ ఇది. కానీ నీవు దీన్ని నమ్మి ఉన్నావు, ఇది శాశ్వతమనేటువంటి భావనలో నీవు ఉన్నావు. అయితే ఉన్నదేది? నీవు రాక పూర్వం ఉన్నది, నీవు లేనప్పుడు ఉండబడేటువంటిది పరిపూర్ణం. దాని గని ఏదైతే కంటున్నదో ఆ కన్నదే లేనిది అనేటువంటి గుర్తు. అయితే ఈ మాయ ఎన్నడూ లేదని ఎరిగితే చాలు. ఇది నాయన గురుకీలు, ఇది గురుదరి చేరి తెలియవలసినది. అంతేకాని వాచాగా చెప్పినంత మాత్రాన కుదిరేటువంటిది కాదు నాయన ఇది. పెద్దలైనటువంటి వారు మనకు అందజేసినటువంటి మహనీయులు ప్రామాణిక గ్రంథములలో అంతా కూడా అది ఎలాంటిది అనేటువంటి విషయాన్ని తెలియజేశారే కానీ దానిని ఉండ చూడాలంటే గురుదరి చేరవలసినదే, ఆయన కరుణకు పాత్రులు కావలసినదే. కానీ నీవు నమ్మి ఉండబడేటువంటి ఈ మాయ ఏదైతే ఉన్నదో దానిని దేనిలో అయితే ఇది లేదో అనేటువంటి విషయాన్ని చక్కగా తెలుసుకోమని మనకు 152వ కందార్థం ద్వారా కృష్ణప్రభులు వారు తెలియజేశారు. జై గురుదేవా.